సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ.
మరి నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు మేము అందరం ఫ్యామిలీ అంతా కలిసి పూజకంతా రెడీ చేస్తున్నారు. మేము ఇక్కడ వంటలు చేస్తున్నాం. మధ్యాహ్నం ఫ్యామిలీ అంతా కలిసి భోజనాలు చేస్తాం.
అవునా, ఏం కూర చేస్తున్నావు?
నేను బంగాళదుంప ఫ్రై.
మరి పక్కదా ఏంటి?
పక్కదా బిర్యానీ.
ఆహా.
ఇదిగో.
వావ్, కాలీఫ్లవర్. ఆహా, చూడాలైతే.
వెజ్ బిర్యానీ.
ఓకే, అయితే సంక్రాంతి శుభాకాంక్షలు బానా.
సంక్రాంతి శుభాకాంక్షలు జ్యోతక్క అండ్ మీ ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరికి.
ఏ భావన, ఏం చేస్తున్నావే నువ్వు?
పసుపు పెడుతున్నాను.
పసుపు. కానీ ఎలా ఉందంటే మన పెద్దవాళ్ళకి బట్టలు పెట్టడం కాదు, కానీ ఇక్కడ నువ్వు బట్టల షాప్ ఓనర్ లాగా కదా, బట్టల షాప్ పెట్టుకుని కొంతల షాపింగ్ మాల్ అంటే 1+1 ఆఫర్.
ఆ సంవత్సరం మొత్తంకి బట్టలు వచ్చేస్తాయి.
కదా. ఉప్మా వచ్చారు ఇప్పుడు. చెప్పండి. Yes, got it. Yeah. ఇప్పుడు తినిపించుకుంటారా దంపతులు?
అందుకే అందరూ బూలు దాచుకుంటారు.
తినిపించి. ఆహా, అవునా అవునా హేమ, వెరీ గుడ్ హేమ తల్లి. అవునవునవును, కరెక్ట్ కరెక్ట్, ఎస్.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు సంక్రాంతి కనుమ సెలబ్రేషన్స్ అన్నీ కూడా బాగా జరుపుకొని ఉంటారు. నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. మా అత్తారింట్లో సంక్రాంతి, అలాగే అమ్మారింట్లో కనుమ సెలబ్రేషన్స్ అయితే సూపర్ సూపర్గా చేసుకుని మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. నేను షార్ట్స్ కూడా పెట్టాను కదా యూట్యూబ్లోని, అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో కూడా షార్ట్స్ పెట్టాను. మీరు అందరూ కూడా చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే Smiley Jyothi అని చెప్పి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అందరూ వెళ్ళి చెక్ చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అసలు ఫ్యామిలీ వ్లాగ్ అంటేనే చాలా బాగుంటుంది, ఎంత బేగ చూద్దాం చూద్దాం అనిపిస్తుంటుంది. నేను వేరే వాళ్ళ వ్లాగ్స్ కూడా అలాగే చూస్తానండి. నాకు ఫ్యామిలీ అంటే అంత ఇష్టం అనమాట. ఇలాంటి సంక్రాంతి అందరూ కలిసిమెలిసి చేసుకుంటారు. మ్యాక్సిమం చాలామంది ఫ్యామిలీలు ఈ పండుగలు అయితే మాత్రం కలిసిమెలిసి చేసుకుంటే, అలాగే మేము కూడా చేసుకున్నామండి, చేసుకుంటాం ఎప్పుడు కూడా, ప్రతి ఇయర్ కూడా. మా పెళ్ళైన దగ్గర నుంచి కూడా మా అత్తారింట్లో అంటే మా అత్తగారు మా మామయ్య గారే ఫస్ట్ అనమాట అన్నదమ్ముల్లో. అందుకని మా ఇంట్లోనే పండగ సెలబ్రేషన్స్ అన్నీ కూడా చేయడం జరుగుతుందండి. మా చిన్నమాయలు, చిన్నత్తలు, కజిన్స్ మొత్తం అందరం కలిసి చేసుకుంటాం. మా ఆడపడుచులు మొత్తం అందరూ కూడా కలిసిమెలిసి చేసుకుంటాం. అలాగే నా చిన్నప్పుడు మా అమ్మాళ్ళ ఇంట్లో కూడా మా చిన్నాన్నలు, మా నాన్నగారు, మా మేనత్త అందరం కలిసి చేసుకునే వాళ్ళం అక్కడ. ఇక్కడ మా అత్తారింట్లో మా పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అలాగే జరుపుకుంటున్నాం. వీడియో ఇలా రికార్డింగ్ చేస్తున్నానండి, మా వారు వచ్చిన టప్ డోర్ కొట్టు దెబ్బకి ఇంక మళ్ళీ రికార్డింగ్ ఆపేసి మళ్ళీ రికార్డింగ్ స్టార్ట్ చేశాను అనమాట.
మీరు రండి.
సంక్రాంతి పండుగ అంటే పెద్దలకి పూజించడం కదండి. మన ఇంట్లో ఉన్న పెద్దలందరినీ కూడా పితృదేవతల్ని పూజ చేయడమే కదా సంక్రాంతి అంటే. అంటే మా చిన్నమాయ గారు చెప్పారనమాట, 365 రోజులు వాళ్ళకొక రోజు అంట.
మా అమ్మకి, తాతయ్యకి, అందరికి.
ఆ రోజు ఆ పితృదేవతలు మన కుటుంబ సభ్యులందరూ మనకి తిండి పెడతారా, బట్టలు పెడతారా అని వెయిట్ చేస్తూ ఉంటారట వాళ్ళు. ఆ రోజు కంపల్సరీగా మన పితృదేవతలకి మాత్రం వాళ్ళని శాంతపరచాలండి.
అభి, ప్రవీణ.
శాంతపరచకపోతే మనకి మన కుటుంబానికి శాపాలు తగులుతాయన్నమాట. అందుకే ఈ పండగకి ఉమ్మడి కుటుంబాలు అంటే జాయింట్ ఫ్యామిలీలు ఉంటే సరే కదా. అంటే ఒకప్పుడు జాయింట్ ఫ్యామిలీ అందరూ కలిసిమెలిసి ఉండేవారు.
దా, రారా.
ఇప్పుడు ఉద్యోగరీత్యా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళిపోతున్నారు. కానీ ఈ సంక్రాంతి పండగకి సెలవు ముందుగానే మీరు ఇచ్చేసుకొని కంపల్సరీగా వచ్చి ఆ పితృదేవతలకి ఇలాంటివన్నీ కూడా చేస్తే చాలా అంటే చాలా మంచిదన్నమాట.
దూపమేసి దూపమేరా ప్రవీణ. అభి, నువ్వు రారా ఇప్పుడు.
ఎందుకంటే ఒక్క సంక్రాంతి మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ కలిసి చేసుకుంటాం. మిగతా పండగలు ఎవరిష్టం వాళ్ళు వచ్చినట్టే వాళ్ళ ఇంటి దగ్గరే చేసుకుంటాం.
దండం పెట్టుకో.
మా ఇంట్లో అయితే మేము సంక్రాంతి పండగ, వినాయక చవితి రెండు కూడా మొత్తం అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటామండి.
ఎయ్యి. జయ, ఒకసారి రా, నేనే మన వెళ్ళిపోదురా.
అందుకని చెప్పి సంక్రాంతి కంపల్సరీగా అందరూ మీట్ అవ్వాలి. హైదరాబాద్లో ఉన్న, బెంగళూరులో ఉన్న ముందుగానే దానికోసం లీవ్స్ వేరే దానికన్నా దీనికి ఇంపార్టెన్స్ ఇస్తే చాలా మంచిదని నేను అనుకుంటాను అనమాట.
ఒకసారి ఆగండి చిన్నది.
రావాలి, వచ్చి చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. వాళ్ళందరినీ గుర్తు చేసుకుంటాం.
షౌకరమ్మ బట్టలన్నీ అమ్మడిపోయాయి.
మన పితృదేవతలకు అందరికీ కూడా దూపాలు ఇస్తూ వాళ్ళకి బట్టలు పెడుతూ వాళ్ళ ఆశీర్వచనాలు అవన్నీ కడుగుతాం అనమాట. అంటే మా మావయ్య గారు వాళ్ళ నాన్నగారి పేరే మా వారి పేరు అనమాట. ఇతనికి కొంచెం కోపం ఎక్కువ అండి, చాలా ఎక్కువ కోపం అనమాట.
అది ఒకసారి.
అన్నీ బాగుంటాయి, చాలా కోపం ఎక్కువ అనమాట. అవన్నీ అడుగుతూ మా మామ అయితే ఇంకా సూపర్ అసలు, చాలా మంచిదండి. అసలు ఎంత గుట్టుగా సంసారం చేస్తూ ఒక్కరి మీద కూడా కోపం పడకుండా ఎంత శాంత స్వరూపంలా ఉండేదో మా మామ అంటే. మా వారు వాళ్ళ నాన్నమ్మ, నాకు అమ్మమ్మ అవుతుంది అనమాట.
అది 1 మిలియన్ ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో.
దీనిలో ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము ఆకుల్లో కూడా భోజనాలు చేసాం. పెద్ద ఆకులు తీసుకొని వచ్చి ఆకుల్లో కూడా భోజనాలు అవన్నీ కూడా చేసాం. అంటే ఇక్కడ 1 by 1 1 by 1 అందరూ కూడా వెళ్ళి దండం పెట్టుకొని ఆ బట్టలు అవన్నీ పెట్టుకొని అన్నీ చేసుకున్నాము. తర్వాత పెద్ద ఆకులు తెచ్చుకొని దానిలో కూడా భోజనాలు అవన్నీ చేసాం అనమాట మేము. అవన్నీ కూడా ఇందులో ఉంటాయండి. మీరు కూడా ఇలాగే చేసుకున్నారు అనుకుంటున్నాను నేను. కొందరికి చిన్న ఫ్యామిలీ ఉంటే, కొందరికి పెద్ద ఫ్యామిలీ ఉంటే. మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ, 5 మావయ్యలు. మా చిన్నమాయ కూడా చనిపోయారు కదా, మా చిన్నత్త అనమాట. చాలా బాధపడింది ఆ రోజు. గుర్తు చేసుకుంటాం కదండి, అందరూ కూడా గుర్తు చేసుకుంటాం ఆ రోజు మన పితృదేవతలందరినీ కూడా బాధపడుతుంది అనమాట.
చూపిస్తారు నాకు ఐడియా లేదులే. అందరూ.
యాక్చువల్గా బ్రాహ్మిన్స్ అయితే వాళ్ళు నెలకొకసారి అలాగే వీళ్ళకి ఏవో ఒకటి చేస్తూనే ఉంటారు. అంటే కర్మకాండలు ఏవో ఉంటాయి చూసారా, మనం సంవత్సరానికి ఒకసారి అలాగా నిర్వహించుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళైతే మాత్రం మంత్లీకి ఒకసారి చేసుకుంటూ ఉంటారు.
అంటే అలా చేసుకోవడం మంచిది అనుకుంటా, అందుకని వాళ్ళు అలా చేస్తారు. మనకైతే అది లేదు, అది ఫస్ట్ నుంచి పెద్దవాళ్ళు ఏం చేశారో అవే కదా మనం కూడా ఫాలో అవుతాం. సో మనకు ఈ పండగ చేసుకునేటప్పుడు కూడా మేము ఇంకా పని వాళ్ళే అలాంటివి ఎవరిని కూడా పెట్టుకోండి. మేమే వంటలు చేసుకోవడం, అవన్నీ క్లీన్ చేసుకోవడం, అవన్నీ కూడా మేమే చేసుకుంటాం. మా చిన్నత్తలు మేము కూడా ఉదయాన్నే తెల్లారే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయి అవన్నీ కూడా చేసుకోవడం, అందరం కలిసి పనులు చేసుకోవడం సంవత్సరానికి ఒకసారి చాలా బాగుంటుందండి. అంటే మిగతాప్పుడు ఎవరింట్లో వాళ్ళే ఉంటాం, ఎవరింట్లో వాళ్ళే బాధలు అవన్నీ లేకుండా ఉండవు కదా ఎవరికి, ఎవరివన్నీ వాళ్ళే పడుతూ ఉంటాం. కానీ ఇలాంటి పండగప్పుడైనా సరే ఆ బాధలన్నీ కూడా మర్చిపోతాం మనం. మనకున్న హ్యాపీనెస్ని అంతా మనం చక్కగా సూపర్ ఎంజాయ్ చేసుకుంటాం అనమాట. అలాగే మేము ఒక్కొక్కరు ఒక్కొక్క పని అనమాట. అందరూ అన్ని పనులు చేసుకుంటే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా కలిసిమెలిసి పనులు కూడా చక్క పెట్టేసుకుంటాం. ఆ రోజు మాది చాలా ఎర్లీగా కూడా అయిపోయిందండి. 10:30 కల్లా మా వంటలు కూడా అయిపోయి, మా ఒక్కొక్కరు ఒకరు పూజ క్లీన్ చేసేయడం, ఒకరు వంటలు చేయడం, ఒకరు ఇలా అన్ని పనులు సర్దుకోవడం అనమాట. నెంబర్ 3 మావయ్య, ఇందాక రెండో మావయ్య, ఇప్పుడు మూడో మావయ్య అనమాట. వాళ్ళు కూడా బట్టలు అవి కొనుక్కుంటారు కదా, ఆ బట్టలన్నీ వాళ్ళందరూ కూడా తెచ్చేసుకొని ఇక్కడే పెట్టుకుంటారనమాట. ఎందుకంటే ఇంకా ఒకరింట్లోనే కదా ఈ పూజ అని అందరూ ఇంకా బట్టలు తెచ్చుకొని బట్టలు పెట్టుకొని ఆ సాంబ్రాణి ధూపం అది వేసుకొని ఇలా చేసుకున్న తర్వాత అందరూ అక్కడ వరండా హాల్లోని భోజనాలు చేసేస్తాం అనమాట. భోజనాలు చేసిన తర్వాత ఏదో ఒక ఆటలాడుకొని పైన మళ్ళీ ఫోటోషూట్. మీరు నా వాట్సాప్ స్టేటస్ పెట్టిన ఫొటోస్ కూడా చూసే ఉంటారు. ఫ్యామిలీ ఫొటోస్ కంపల్సరీగా తీసుకోవాలి, ఎందుకంటే లైటింగ్ పోతుందని చెప్పి మేము ఇంకా హౌస్ కూడా ఒక్కటే ఆడి ఇంకా పైకి వెళ్ళిపోయి ఫోటోషూట్ కూడా చక్కగా మంచిగా తీసుకున్నాం. అసలు వింటర్ సీజన్ కదండి, త్వరగా కూడా అయిపోద్ది కదా. కొంతమంది అంటారు ఫోటోలు అంత అవసరం, వీడియోలు ఏవో మాట్లాడుతూ ఉంటారు, కానీ వాళ్ళకి కూడా ఇష్టమే, లోపల ఇష్టంగా ఉంటుంది, బయటకు అలా యాక్ట్ చేస్తుంటారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, రెండు ఫొటోస్ తీసి అబ్బా నీకు ఫోటోలు పిచ్చి ఎక్కువ అంటుంటారు, కానీ అవి స్వీట్ మెమరీస్ అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఒకానొకప్పుడు అంటే కొంచెం మనకి ముసలేజ్ వచ్చేసినప్పుడు ఖాళీ అయిపోతాం, ఎంతకని టీవీ చూస్తాం. అలాంటప్పుడు ఇలాంటి ఫొటోస్ అవన్నీ కూడా ఎప్పుడో ఫొటోస్ చూస్తే అబ్బా నేను అప్పుడు అలా ఉన్నానా, ఇప్పుడు ఇలా ఉన్నాను, అవన్నీ ఎంత బాగుంటాయి. నాకైతే నేను అలాగా ఆలోచించుకుంటాను. కొంతమంది అంటారనమాట, ఏం చూడడంలే మేము, అంత అవసరం లేదులే అనుకుంటారు. కానీ వాళ్ళు కూడా ఒకానొక టైంలోని వాళ్ళు అన్నది కరెక్టే అని వాళ్ళు కూడా చూస్తారు. మా నాలుగో మావయ్య అండి. అవన్నీ స్వీట్ మెమరీస్. ఫోటో పిచ్చి అని ఏ రోజు కూడా అనకండి. ఫోటోలు తీసుకుని సింగిల్ ఫొటోస్, నేనైతే సింగిల్ ఫొటోస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వను. నేను గ్రూప్ పిక్స్ మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ ఉన్న పిక్స్కే చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను.
300.
మా చిన్నమ్మాయి చెప్తున్నారనమాట, ఇలా 365 రోజులు కలిపి ఒక రోజు వాళ్ళకి, ఆ ఒక్కరోజు కోసం వాళ్ళు నాకు మా కుటుంబ సభ్యులందరూ నాకు మాకు తిండి పెడుతున్నారు లేదని చూస్తారు పితృదేవతలు అని అతను చెప్తున్నారు.
కాకే కాక ఎవరికి? ఆ పోనీ అలా ఉంచి భావన ఇలా ఉంచి ఫస్ట్
నెంబర్ 5 అనమాట, లాస్ట్ మావయ్య.
నువ్వు అక్కడికి వెళ్ళిపో సాయి, నువ్వు కలిసి ఇద్దరు.
ఆ బట్టలు అంత ఇచ్చి వెళ్తావా?
మేమే చాలండి, అసలు ఇంకా చాలామంది మిస్ అయిపోయారు.
అక్కడి నుంచి ఇవ్వచ్చులే, అటువైపు వెళ్ళిపో.
మా పెద్దోడు, మా హరి కీర్తన, అలా చాలా మా సాయి, ఊహ, మా రాంబాబు అని ఇలా కొంతమంది, శేషు,
అలా
కష్టం అవుద్ది అక్కడ వేసిన.
కొంతమంది అయితే మాత్రం మిస్ అయిపోయారు.
అప్పుడే
ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా చాలా పెద్ద ఫ్యామిలీ అసలు యాక్చువల్గా. అందుకే అండి పెద్ద ఫ్యామిలీ అంటేనే ఒక కిక్ అసలు, చాలా బాగుంటుంది. అలాగే మా అమ్మాయి కూడా పెద్ద ఫ్యామిలీ, కనుమ కూడా చాలా బాగా అక్కడ కూడా బాగానే అయిపోయింది.
రా, ఇది బాగుంది కదా ఇలాగా.
ఈ రోజు నుంచి మాఘమాసం స్టార్ట్ అయింది కదండి. ఇంకా సూర్య దేవాలయాలకి సూర్య భగవాన్ని దండం పెట్టుకోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈసారి కూడా పండగలన్నీ కూడా చాలా ఎర్లీగా వచ్చాయి. రథసప్తమి 25th కరెక్ట్గా ఆదివారం వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. అలాగే మా అనకాపల్లిలో గౌరీ పరమేశ్వరుల సంబరం కూడా జరుగుతుంది 31st. అంటే ఇప్పుడు కూడా జనవరిలో లాస్ట్ శనివారం చేస్తారనమాట. అది కూడా 31st వచ్చింది. ఈలోపు రథసప్తమి కూడా అయిపోతుంది. ఈసారి అన్నీ కూడా ఉగాది, శ్రీరామనవమి అన్నీ కూడా ఎర్లీగా వచ్చాయి అన్నమాట. ఈసారి పండగలు కూడా చాలా త్వర త్వరగా వచ్చేసాయి అన్ని పండగలు కూడా. తర్వాత మళ్ళీ శ్రావణ మాసం దగ్గర నుంచి మళ్ళీ కొంచెం లేట్ అవుతాయి అనుకుంటా. ఇంకా అన్ని శుభకార్యాలు ఇవన్నీ మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి మనకంటే.
బా
ఈ ముందు 3 నెలల్లో కొంచెం మూడవది ఉండడం వల్ల ఎవరు ఏ శుభకార్యాలు చేసుకోలేదు.
అవును, అది లాస్ట్లో.
ఇప్పుడు స్టార్ట్ అయిపోతాయి అందరికీ ఎంగేజ్మెంట్లు, పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా జరుగుతాయి ఇంకా. అలాగే మా చిన్నాడు కూడా చాలా అబ్బాయిది కూడా పెళ్ళి ఉంది మాకు ఏప్రిల్లో, హడావిడేనండి మొత్తం అంతా. ఆ వీడియోలు ఆ షార్ట్లు కూడా పెడతాను, మీరు అందరూ చూడండి, చాలా బాగుంటాయి అవన్నీ కూడా.
అవునా, దూపం నువ్వే
అంటే ఎంగేజ్మెంట్ కూడా తనకి ఈ మంత్లో ఫిబ్రవరిలో అలా ఉంటుంది అనమాట.
పర్లేదా?
అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని పెళ్లి వీడియోలు, షార్ట్స్ అవన్నీ పెడతాను, మీరు అందరూ చూస్తారని అనుకుంటున్నాను నేను.
పువ్వులు
నా వ్లాగ్స్ నచ్చుతాయని అనుకున్నాను.
పువ్వులు వేస్తాను.
నేను బయటకు ఎక్కడికైనా వెళ్తే నన్ను గుర్తుపడుతున్నారండి, నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అబ్బా అంటే ఈ మధ్య కొంచెం డౌన్ అయిపోయాను, నాకు ఇంకా ఒక్కొక్కసారి మనకి ఇంట్రెస్ట్ ఉండదు కదా, అలాగ అయిపోతుంది అనమాట. మైండ్ అంతా కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా షార్ట్స్ వీడియోస్ అవన్నీ కూడా చేయలేకపోతున్నాను అనమాట. ఒకప్పుడైతే రోజుకి ఒక్క షార్ట్ అయినా పెట్టేదాన్ని, ఇప్పుడు అసలు వీడియోస్ కాదు కదా, షార్ట్లు కూడా పెట్టలేకపోతున్నాను.
నీ పెళ్ళి అది బాగా జరగాలి, ఏ ఆటంకం లేకుండా చక్కగా జరుపుకోవాలని దండం పెట్టుకో పెద్దలకి.
అంటే చేద్దామని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు అనమాట. అప్పటికప్పుడు పెట్టేస్తాను ఓకే, కానీ తర్వాత పెట్టడానికి రావట్లేదు.
సుందర్ నెక్స్ట్ నువ్వే ధూపం వెయ్యి. అక్కడ పౌడర్ ఉంటుంది,
మా అనకాపల్లి తీర్థన కాట్లకైనా వీడియోలు తీసాను, కానీ ఇప్పుడు వచ్చి అవన్నీ పెట్టలేదనమాట.
అక్కడ అందులో వెయ్యి, నిప్పుల మీద వెయ్యి.
ఎడిట్ చేసి పెట్టాలని ఇంట్రెస్ట్ పోయింది.
అక్కడ పువ్వులు ఉంటాయి, ఆ ఫోటోల మీద వేస్తావు.
కానీ ఒకటి ఏదైనా పెట్టామంటే అది చివరి వరకు కూడా సక్సెస్ అయ్యేలా చూసుకోవాలి.
పూల రెక్కలు ఉంటాయి, ఫోటోలు అన్ని ఫోటోలకి వేస్తావు.
ఎక్కడా కూడా డ్రాప్ ఇవ్వకూడదు అనుకుంటాను, గివప్ ఇవ్వకూడదు అనుకుంటాను.
తాతయ్యలు తాతమ్మలు దండం పెట్టుకో.
ఒకనొక టైంలో మధ్య మధ్యలో కొంచెం కొంచెం అలా అనిపిస్తూ ఉంటుంది మనకి, ఏదో ఎందుకో అలా అనిపిస్తుంది, అందుకని చేయలేకపోతున్నాను.
ఓకే.
కానీ ఇప్పుడు మళ్ళీ చెయ్యాలని డిసైడ్ అయ్యాను, మళ్ళీ చేస్తానండి. గ్యాప్ ఎక్కువ వచ్చింది అనిపించింది నాకు కూడా, కొంచెం నా వ్యూస్ కూడా తగ్గిపోయాయి, డౌన్ కూడా అయిపోయి. ఫేస్బుక్ రీసెంట్గానే నేను అదే దాన్ని క్రియేట్ చేసుకున్నాను.
తాత జాగ్రత్తగా.
అందులో కూడా నాకు సబ్స్క్రైబర్స్ వాళ్ళందరూ చాలా ఇష్టపడే జనాలు ఎక్కువగా ఉంటారండి నాకు. మా మామకి నేనంటే చాలా ఇష్టం అనమాట. జ్యోతి తల్లి జ్యోతి తల్లి అనుకుంటూ అసలు ఎక్కడ వదిలేదు కాదు. ఎందుకంటే మా మామ వాళ్ళ అమ్మాళ్ళ ఇంటి పేరు కూడా కాండ్రేగులే, మా అమ్మ ఇంటి పేరు కూడా కాండ్రేగులు అనమాట. అందుకని కాదు, నేనంటే నిజంగా చాలా అంటే చాలా ఇష్టపడేది. నేను వస్తే చాలు ఇంకా చాలా సరదా పడిపోయేది అనమాట. నాకు కూడా మా మామ అంటే చాలా ఇష్టం అండి. మా అత్తయ్యగారు మావయ్య గారు ముందు నుండి ఈ పండుగ జరిపించి అందరి చేత కూడా ఇలా చేస్తున్నారు. వాళ్ళకి కూడా ఓపికలు తగ్గిపోయి, అంటే 70 అబవ్ వచ్చేసే వాళ్ళకి కూడా. కానీ మా అత్తగారికి కూడా పాపం ఓపిక ఉండదండి, తనకు కూడా కాళ్ళు చేతులు నొప్పి అనమాట. అయినా సరే ఇలా పండగ వస్తే బాగా చేయాలి అని తాపత్రయపడుతూ ఉంటారు. కానీ అబ్బా చేయలేకపోతున్నాం ఇంకా ఆపేద్దాం అని అనుకుంటారు. కానీ వాళ్ళు కూడా ఉండలేకపోతున్నారు. ప్రతి సంవత్సరం ఇంక ఇలాగా జరిగిపోతుంది అనమాట.
ఫాస్ట్ ఫాస్ట్ పూలేసి
మా అత్తగారు అంటారు, ఇంక జ్యోతి ఇంక చేయలేకపోతున్నాను జ్యోతి అని. కానీ మళ్ళీ ఆ టైం రావేసరికి ఇంకేముందిలే చేసేసుకుందాంలే అందరం కలిసి అంటుంటారనమాట.
అమ్మా లేట్గా వచ్చింది మా ఏమ తల్లి, మా తమ్ముడు
ఆమె కూడా చేయలేకపోతుంది. అంటే అందరూ కలిసి చేసినా సరే మెయిన్ రోల్ కదండి, వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉంటుంది.
లేట్గా వచ్చింది. అబ్బా
అందువల్ల చేయలేకపోతున్నాను. మా ఆడపడుచులు రాలేదు, కొంచెం వాళ్ళు లేట్గా వచ్చారు. మా హేమండి అలా మా ఆడపడుచులు కొంచెం లేట్ అయిపోయారు అనమాట. ఇదిగోండి భోజనాలు. ఒక 2 years back ఒక అరిటాకులు ఇలా భోజనాలు చేసాం. మళ్ళీ ఈ ఇయర్ మా మావయ్య గారును మా సినిమా మా లాస్ట్ మావి తీసుకొచ్చారు ఆకులు అనమాట. 2 పెద్ద ఆకులు పెట్టేసి మేము తిన్నాం అనమాట. ఎప్పుడు కూడా లేడీస్ లాస్ట్లో తింటాం మేము, అందరికి వడ్డించిన తర్వాత. ఈసారి ఇంకా మేమే కూర్చొని బాగుంటుందని చెప్పి తినేసాం. కానీ నేను ఫాస్ట్గా తినలేను, మా వాళ్ళు ఎవరు లేడీస్ ఫాస్ట్గా తినలేం కదా, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా తినేయాలి. మిగతా వాళ్ళు కూడా మళ్ళీ ఎంటర్ చేయాలి. అప్పటికే పిల్లలకి ఆకలి కూడా వేస్తుంది కదా, అందుకని ముద్ద మీద ముద్ద ముద్ద మీద ముద్ద పెట్టుకుని ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాం. కానీ బాగుంటుంది కదండి ఇలాగ ఒకే ఆకులని వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా పక్క పక్కన ఉండి తింటే చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. ఒకరికొకరు తినిపించుకుని వీడియోస్ అయితే తీసుకున్నాం మేము, అది కూడా నేను పెట్టాను, చూసే ఉంటారు మీరు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలామంది ఇట్లా ట్రై చేస్తారు. అరిటాకులు కూడా దొరకాలి, దొరకకపోతే కొంచెం కష్టం. బజార్లో కొనుక్కోవడానికి వీలు కాదు. ఎక్కడైనా చెట్టు ఉండేటప్పుడు మనకు తెలిసిన వాళ్ళు అయితే అలా కోసుకోవడానికి బాగుంటుంది. ఇది ఇలా మాకు తెలిసిన వాళ్ళు అనమాట. ఆ విధంగా మేము ఈ ఆకులు సంపాదించగలిగాము. మా చిన్నమాయి తేవటం వల్ల అయ్యింది ఇది కూడా, లేకపోతే కష్టమేనండి. ఈ పనులు చేసుకునేటప్పుడు కూడా నువ్వు ఆ పని చేయి, నువ్వు ఈ పని చేయని తారతమ్యాలు లేకుండా మేము అందరం కలిసిమెలిసి ప్రతి పనిలో కూడా చేసుకోవడం వల్ల ఇది వర్కౌట్ అవుతుంది.
రెడీ బుజ్జి, వాటర్ తాగాలి.
ఇది ఒక్కరి వల్ల అవ్వదు, ఒకరిద్దరే చేసుకోవాలంటే అసలు కుదరదు.
ఏ దంపతులు, come on, ready, 1 2 3 start.
అందరూ అన్ని పనులు చేస్తేనే పండగండి. లేకపోతే నేను ఖాళీ కూర్చొని అసుగు కొడతాను, వేరే వాళ్ళు చేస్తున్నారు కదా అని కూర్చోవడానికి లేదు.
Come on. ఏ ఏ ఏ ఏ
అలా కూర్చుంటే అసలు పనులు కూడా అవ్వవు. అందరూ కలిసిమెలిసి పనులు చేసుకోవాలి ఒకేసారి. ఇలా ఎంత బాగుంది చూడండి అసలు.
మళ్ళీ వీళ్ళందరూ కూడా, వీళ్ళు కూడా జాబ్లు అనమాట. వాళ్ళు మళ్ళీ బెంగళూరు ఇవన్నీ వెళ్ళి, బెంగళూరు, హైదరాబాద్ ఇలా అందరూ అందరూ సెలవులు పెట్టుకొని వచ్చి చక్కగా పండుగలో పార్టిసిపేట్ చేస్తారు. కంపల్సరీగా సంక్రాంతికి మాత్రం ఎవరు ఎక్కడున్నా సరే వస్తేనే బాగుంటుందండి.
బాగుంది.
చేసుకోవాలి కంపల్సరీగా. మనకి ఆదిల్లు అంటారు చూసారా, మన పాత ఇల్లులు. మనం కొత్త కొత్త ఇల్లులు కట్టుకున్నప్పుడు ఎంత బయటకు వెళ్ళిపోయినా సరే మన ఆదిల్లు అంటూ ఒకటి ఉంటుంది. అక్కడ మాత్రం ఈ పండగలు మాత్రం కంపల్సరీగా సెలబ్రేట్ చేసుకోవాలి. మన పిల్లలకు కూడా బలవంతంగా తీసుకురావడం అన్నీ కూడా చేయాలి. వాళ్ళు మాకొద్దు అని ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఇప్పుడు. కానీ అసలు పిల్లలు కూడా నేర్చుకోవాలి ఇలాంటి సంక్రాంతి పండుగ కంపల్సరీగా అందరితో పాటే ఉందాము, అందరితో పాటే సెలబ్రేట్ చేసుకోవాలని వాళ్ళకు కూడా అనిపించాలండి. సాంప్రదాయాన్ని వాళ్ళకు కూడా నేర్పించాలి. బాగుంటుంది, చాలా బాగుంటుంది.
Very good.
చూడండి మా హేమ, మా శ్రీరాము, మా సాయి భావన. వీళ్ళకి ఇంకా ప్లేస్ సరిపోలేదు అనమాట. ఫస్ట్ అటెంప్ట్లో ప్లేస్ సరిపోలేదు. ఇప్పుడు అందరికీ కొంచెం సీట్లు, ఈ పొట్లు అవన్నీ వచ్చాయి కదా. తర్వాత ఇలా హౌసీ ఆడుకున్నామండి మేము. ఇలా హౌసీ ఒక్క ఆటే ఆడుకున్నాం. ఇంక ఈ ఆటలో ఉండిపోయి ఉంటే ఫొటోస్ తీసుకోవడం కుదరదు, వీడియోస్ అవిని, లైటింగ్ కూడా తక్కువ అయిపోద్ది కదా. వెంటనే ఇంక తయారై వచ్చి అప్పుడు ఫోటోషూట్కి వెళ్ళిపోయాం అనమాట పైకి మేము. ఇదేంటి ఫోటోషూట్ అంటున్నాం అని అనుకోకండి, అదే ఫొటోస్ తీసుకోవడం అనమాట. పాతిల్లండి ఇది. ఇదిగోండి ఇలాగ రీల్స్ ఏ చేసాం కొంచెం సరదాగా. ఇంకా చేద్దాం అనుకున్న టైం సరిపోలే, అప్పటికే ఇంకా డార్క్ అయిపోయింది. ఇంకెవరు అత్తారింట్లో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. ఇది ఆల్రెడీ మీరు షార్ట్ పెట్టిన కదా చూసే ఉంటారు. మా వంశీ తీసాడు చూడండి, సూపర్గా తీసాడు. 5 ఫ్యామిలీని అక్కడ అలా పెట్టి అలాగ సర్క్యులేట్ చేసి చాలా బాగా తీసాడు. మీరందరూ కూడా ఇలా సెలబ్రేట్ చేసుకుని ఉంటారు, ఇలా ఫొటోస్ తీసుకుని ఉంటారు, ఇలాగ అందరూ కలిసిమెలిసి అన్ని పనులు చేసుకొని చక్కగా సంక్రాంతి కనుమ చేసుకొని ఉంటారని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, కమెంట్ కూడా పెట్టండి. మీరు ఇంకా నాకు బూస్టప్ ఇచ్చారనుకో నాకు ఇంకా ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా పెట్టుకోవాలనిపిస్తుంది. Smiley Jyothi అని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నాం అనమాట మేము సంక్రాంతి అంతా కూడా. చూడండి సూపర్ కదా, ఫ్యామిలీ అంటేనే ఒక కిక్ అండి, అదొక వైబ్ అనమాట. Bye friends, bye bye.